అవకాశం, ఒక్క అవకాశం నా కోసం అడగట్లా, మీ భవిష్యత్తు కోసం అడుగుతున్నాను, మీ బిడ్డల భవిష్యత్తు కోసం అడుగుతున్నాను.
అతనికి ఒక్క అవకాశమిస్తే ఏం జరిగింది? గూడెం గ్రామాల్లో చీకటి కడుపు చీలింది. ఉప్పాడ తీరం గుండెకోత ఆగింది. కోనసీమ కొబ్బరికి కొత్త ఊపిరి వచ్చింది. అతనికి ఒక్క అవకాశమిస్తే ప్రతి పల్లె గర్వంగా తలెత్తి చూసింది. రహదారులకు మహర్దశ వచ్చింది. సనాతన ధర్మం తన ఉనికిని చూపింది. అతనికి ఒక్క అవకాశమిస్తే అమరజీవి జలధార ప్రాజెక్టు ప్రాణం పోసుకుంది. అటవీ సంపదకు రక్షణ పెరిగింది. అడవి బిడ్డలకు డోలిమోత బాధ తప్పింది. అతనికి ఒక్క అవకాశమిస్తే యువత భవితకి భరోసా వచ్చింది. అధికారులకు గౌరవం దక్కింది. ప్రజలకు ప్రభుత్వంపై నమ్మకం పెరిగింది. అతనికి ఒక్క అవకాశమిస్తే పల్లె పండుగతో పంచాయతీలు ప్రాణం పోసుకున్నాయి. దేవాలయాలు నిత్య పూజలతో కళకళలాడుతున్నాయి. పిఠాపురంలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయి. సమస్య చెప్పుకుని ఇంటికి వెళ్లకముందే పరిష్కారం గుమ్మంలో సిద్ధంగా ఉంటుంది.
సార్ ఒక్కరే ఇది చేయగలరని నమ్మకంతో పార్టీ ఆఫీస్ దగ్గర మొండిగా కూర్చున్నట్టు చేశాం సార్. మీరు చేసిన సాయానికి మాత్రం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
ఇది ఒకరోజు ప్రయత్నం కాదు, దశాబ్దాల పాటు సాగే ప్రయాణం. అతని నేటి ఆలోచనలు రాబోయే తరాల భవిష్యత్తుకు పునాదులు.
నన్ను నేను తగ్గించుకోకపోతే 3,500 కోట్ల రూపాయలతో పల్లి పండుగ 1.0 చేసేవాళ్ళమా? 4,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేయగలిగే వాళ్ళమా? నేనే కనుక నా స్వార్థం కోసం ఆలోచించి తగ్గించకుండా ఉంటే 1,00,000 ఫామ్ పాండ్స్ కట్టేవాళ్ళమా? నేనే కనుక తగ్గకుండా ఉంటే 22,500 మినీ గోకులాలు కట్టేవాళ్ళమా? నేనే కనుక తగ్గకుండా ఉంటే 10,000 ఎకరాలు ఉద్యానవనాలు పంటలు పండేయా? 1,500 అభివృద్ధి పనులు మొదలుపెట్టా విజయవంతంగా ఇది కూడా పూర్తి చేస్తామంటే నేను తగ్గి రాష్ట్రాన్ని పెంచాను, మీకు అందరినీ పెంచుతున్నాను.
ఇది పుస్తకాల్లో చెప్పిన కథ కాదు, ప్రజలు చూసిన నిజం. నమ్మకం అంటే ఏంటో నిరూపించిన వైనం. అందుకే అతన్ని నమ్మి ఓటేసిన ప్రతి ఒక్కరూ నేను నమ్మినోడు గొప్పోడు అంటూ గర్వంగా తలెత్తుకుని తిరుగుతున్నారు. బ్రతికున్నంత వరకు సేనాని వెంటే మా ప్రయాణమంటూ ఎలుగెత్తి చెబుతున్నారు.